ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ సేద్యానికైతే ఎంత అడిగినావు నువ్వు? అడిగినా ఎంత అడిగితే ఏమున్నా రేటు? 2,40,000. ఏ ఊరు మనది? బెక్కెం నుంచి వచ్చినావు. బెక్కెం మండల్, చిన్నంబాయి మండల్ అవుతుందా? చిన్నంబాయి మండల్, వనపర్తి జిల్లా. 1.85 అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వెంతున్నావు ఫైనల్? 1.95 అయితే ఇస్తావు. ఎద్దులు అయితే బిగ్ సైజ్ ఉన్నాయి. బాగోతాయా పని ఇట్లా?
పని గురించి డౌట్ పడనే కూడదు.
పని గురించి డౌటే లేదు. ఏం పేరు నీ పేరు? నవీన్. నెంబర్ చెప్పు సార్ నీది. 9966885204. సేల్ కాకుంటే గిన ఎద్దులు అయితే బాగున్నాయి, పనికి అయితే డౌటే లేదంట. సేల్ కాకుంటే నన్ను నవీన్ కాంటాక్ట్.